ఏపీలో రాజకీయ సమీకరణాల్ని పూర్తిగా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి BJP ప్రయత్నిస్తోంది అనే వాదన బహిరంగ సత్యం. Pawan Kalyanని అడ్డం పెట్టుకుని ఏపీలో పాగా వేయాలన్న తమ చిరకాల వాంఛని నెరవేర్చుకునేందుకు పావులు కదుపుతున్న BJP అందుకు కీలకమైన అడుగులు వేస్తున్నట్లు సందేహాలు వ్యక్తపరుస్తున్నారు రాజకీయ పండితులు. వారికి తోడు విలక్షణ నటుడు Prakash Raj కూడా సోషల్ మీడియా వేదికగా ఒక చిలిపి సందేహాన్ని వ్యక్తం చేశారు. దేశ రాజకీయాలపై ఎప్పటికప్పుడు తనదైన రీతిలో విమర్శలు చేసే Prakash Raj ఇటీవల కేంద్ర ఎన్నికల సంఘం తీరుపై కూడా ఘాటుగా స్పందించారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 3 వివాదాస్పద బిల్లులపై Prakash Raj సీరియస్ గా స్పందించారు. ఒక చిలిపి సందేహం, మహాప్రభు, తమరు కొత్తగా ప్రవేశపెడుతున్న బిల్లు వెనక మాజీ ముఖ్యమంత్రి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి కానీ తమ మాట వినకపోతే అరెస్టు చేసి మీ మాట వినే ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసే కుట్ర ఏమైనా ఉందా? జస్ట్ ఆస్కింగ్ అంటూ 3 బిల్లులపై Prakash Raj ప్రశ్నించడం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇటీవల మోదీ సర్కార్ తీసుకొచ్చిన ఒక బిల్లు తీవ్ర వివాదాస్పదమైన సంగతి తెలిసిందే. 31 రోజుల పాటు ఎవరైనా జైల్లో ఉంటే పదవి పోయేలా బిల్లు తీసుకొచ్చారు. కేవలం ప్రత్యర్థుల్ని లొంగ తీసుకోవడానికి ఈ బిల్లును తీసుకొచ్చారనే విమర్శలు కాంగ్రెస్ నాయకుల నుంచి తీవ్రంగా వస్తున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అధికార యాత్ర చేపడుతున్న విషయం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. దాని నుంచి దృష్టి మళ్లించేందుకు BJP కొత్త బిల్లు తెస్తోందన్న అనుమానం కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు విపక్షాలకు ఉంది. ఇక ఏపీ విషయానికొస్తే మొన్నటి ఎన్నికల్లో ఏపీలో 3 పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే ఎప్పటికైనా జనసేనతో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని BJP ప్రయత్నిస్తుందన్న వార్తలు వస్తున్నాయి. దానికి చంద్రబాబు జగన్లని బ్లాక్మెయిల్ చేసో అవసరమైతే జైల్లో పెట్టో తమ పని కానిచ్చేయాలని చూస్తోంది BJP అంటూ విశ్లేషణలు బయటికి వస్తున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే సంచలన ట్వీట్ చేశారు నటుడు Prakash Raj. ఈ ట్వీట్ అటు చంద్రబాబుని ఇటు జగన్ని ఆలోచింపచేసేలా, మరోవైపు పవన్ని చిక్కుల్లో పడేసేలా ఉంది. ఒకవేళ BJP game plan అయితే ఇదే అయితే మాత్రం ఇప్పటి నుండే చంద్రబాబు, జగన్, ముఖ్యంగా చంద్రబాబు జాగ్రత్త పడక తప్పదని రాజకీయ వర్గాలంటున్నాయి.